తెలియజేస్తున్నాం.
టీపీసీసీ చీఫ్ మరియు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ సుదర్శన్ రెడ్డి సేవలను స్మరించారు. ప్రజల సమస్యలను తన సొంత సమస్యలుగా భావించి పట్టుదలతో పనిచేసిన వ్యక్తి ఆయన అని అన్నారు. బాధ్యతాయుత నాయకుడిగా ఎల్లప్పుడూ ప్రజల మధ్యనే ఉంటూ సమస్యలు పరిష్కరించడంలో ముందుండేవారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలలో, ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో ఆయన చేసిన కృషి అపారమని తెలిపారు. ప్రజల హృదయాలలో సుదర్శన్ రెడ్డి స్థానం శాశ్వతమని మహేష్ గౌడ్ అభిప్రాయపడ్డారు.
కూడా ప్రతి ప్రజా సమస్యని తన ఇంటి సమస్యగా, తన సొంత సమస్యగా పరిగణించి దాని మీద పట్టుదలతో పనిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వారు శాసనసభ్యుడిగా, తర్వాత మంత్రిగా, ముఖ్యంగా మెడికల్ కళాశాల తీసుకురావడంలో వారు పట్టుదల లేకుంటే నిజామాబాద్కి మెడికల్ కళాశాల వచ్చేదే కాదు. నేను ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భం. ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ అవకాశం లేకున్నా ఢిల్లీ నుండి గులాం నబీ ఆజాద్ని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అధికారులు ఒప్పించి మెప్పించి నిజామాబాద్కి మెడికల్ కళాశాల తీసుకురావడంలో వారి వంతు కృషి చేసినటువంటి సందర్భం. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇవాళ భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా ఈ జిల్లాకి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ప్యాకేజీలు తీసుకురావడంలో వారు ప్రముఖ పాత్ర వహించినారు. ఇది వాస్తవం. రైతులంటే ప్రేమ ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఆనాడు కెనాల్ ఆధునీకరణ గాని ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ప్యాకేజీలు తీసుకొచ్చి నిధులిప్పించిన ఘనత కూడా వారిదే. ఇంకొక ఆరు మాసాలు ప్రభుత్వం ఉంటే ఆ ప్యాకేజీలను కూడా వారి నేతృత్వంలో ముందుకు సాగేటువంటి అవకాశం.